మీరు ఓర్పుతోనూ సహనముతోనూ యుండుడి. ఎందుకో తెలుసా? ఓర్పు అనేది మన జీవితంలో కలిగి ఉన్నామనుకోండి, సహనము అనేది మన జీవితంలో కలిగి ఉంటే ఏమవుతుందో తెలుసా? మన జీవన యాత్రలో అమూల్యమైన పాఠాలు ఎవరూ కూడా మనము డబ్బులు వెచ్చించి కొనలేని ఒక మంచి సుగుణములతో కూడిన అనుభవాలే కాకుండా పాఠాలు నేర్పుతాయి ఈ రెండు విషయాలు మనకి. ఎవరైతే ఓర్పుతో ఉంటారో వారు ఓటమిని ఇంచుమించుగా రుచి చూడరంట. సహనముతో ఉన్న వారికి సాధ్యపడని విషయమే ఏది ఉండదు. తర్వాత నీ జీవితంలో నీ తెలివి కానీ, నీ జ్ఞానము కానీ, నీ వివేకము కానీ క్లిష్ట కష్ట పరిస్థితులలో నీకు విజయమునివ్వకపోవచ్చు, కానీ ఆ క్లిష్టమైన పరిస్థితులలో, కష్టమైన పరిస్థితుల్లో ఈ ఓర్పు, ఈ సహనము చాలా సునాయాసంగా నీకు విజయాన్ని ఇస్తాయి. నీ జ్ఞానం ఇవ్వలేకపోవచ్చు. ఎంత ఆలోచించుకో, విజయం సాధించాలి లేదా ఈ సమస్యను ఛేదించాలి, దీనిలో నేను ఎలాగైనా బయటపడాలని నీకున్న జ్ఞానముతో, నీకున్న మరి వివేచనతో, నీకున్న తెలివితో నువ్వు అతలాకుతలమైపోవచ్చు, కింద మీద పడిపోవచ్చు. వాటి దగ్గర రాని రిజల్ట్ ఎప్పుడైతే నువ్వు ఓర్పుతో ఉంటావో, సహనముతో ఉంటావో, ఈ ఓర్పు సహనము చక్కని విజయము, చక్కని రిజల్ట్ ఇస్తాయి. మూడు విషయాలు మీరు ఆశీర్వదింపబడడానికి ఏం కలిగి ఉండాలా? ఓర్పు సహనము కలిగి ఉండాలి. ప్రభువుని ఎదుర్కోవడానికి రెండవ రాకడలో ఓర్పు సహనము కలిగి ఉండాలి. క్రీస్తు న్యాయపీఠము ఎదుట మీరు నిలవబడి తీర్పు పొందకుండా ఉండులాగున మీరు ఓర్పు సహనము కలిగి ఉండాలి అని నేను మీకు తెలియపరుస్తున్నాను. ఈ మధ్యన ఏమిటో తెలియదు, చిన్నవాడికి మొదలుకొని పెద్దవారి వరకు, ఉద్యోగం చేసుకునే వారి దగ్గర నుండి ఖాళీగా ఉండేవారికి కూడా చిన్నది ఎరా అంటే వాడికి వెంటనే ఏమొచ్చేస్తుంది? కోపము అంటే కాదు, బీపీ వచ్చేస్తుంది. ఎందుకో మరి తింటున్న ఆహారమో తెలియదు. అంటే ఓర్పు ఎవరికి ఉండాలి. మీకైనా సరే మీ భర్తలు లేదా మీ భార్యలు ఒక మారు చెప్పడమే కొంచెం ఏదో సహించు, అక్కడతోటే మీ సహనం. ఒక్క మారు చెప్తేనే మీరు మరిచిన విషయాలు అవి కూడా. మళ్ళీ రెండవసారి మీ భర్తో, మీ భార్యయో, మీ బిడ్డలో, మీ తండ్రో ఎవరో జ్ఞాపకం చేస్తే వెంటనే ఏమొచ్చేస్తుందంటే ఇక్కడ ఓర్పు మిస్ అయిపోతుంది, సహనం మిస్ అయిపోతుంది. దీని ద్వారా ఏమైపోతుందంటే ధన్యత, క్రీస్తు న్యాయపీఠం ఎదుట తీర్పు పొందే స్థితిలోకి వెళ్ళిపోతూ ప్రభు రెండవ రాకల్లో ఆయన్ని ఎదుర్కొనే స్థితిలో కలేజా లేనటువంటి స్థితిలోకి పడిపోతున్నాము అనే విషయాన్ని మీ ముందు ఉంచుతున్నాను.